Hello everyone. Welcome to my channel M N T Kids Videos. ఒకసారి రాకేష్ అనే చిన్నపిల్లాడు తన చిన్న కుక్కతో కలిసి బెలూన్తో ఆడుకుంటున్నాడు. అలా ఆడుకుంటుండగా ఒక్కసారిగా ఆ బెలూన్ గాలిలోకి ఎగిరిపోయింది. రాకేష్ ఆ బెలూన్ను పట్టుకున్నాడు. అదే సమయంలో అతనిని ఆ బెలూన్ పైకి లేపేసింది. అతను భయపడి help! help! అని అరవడం ప్రారంభించాడు. చిన్న కుక్క వెంటనే జంప్ చేసి రాకేష్ కాలు పట్టుకుంది, అతన్ని కిందికి లాగాలని. కాని బెలూన్ శక్తికి అది కూడా సరిపోలేదు. చిన్న కుక్క కూడా ఎగిరిపోయింది. దాన్ని చూసిన ఒక పిల్లి ఏమిటి ఇది అనుకుంటూ వచ్చి ఆ కుక్కను పట్టుకుని లాగింది. కాని ఆమె కూడా గాల్లోకి ఎగిరిపోయింది. ఇంతలో నైసీ అనే ఎలుక వచ్చింది. వీళ్లను కాపాడాలి అనుకుంటూ పరుగెత్తి వచ్చింది. ఆమె కూడా కుక్కను పట్టుకుని లాగింది. కాని ఆమె కూడా గాల్లోకి ఎగిరిపోయింది. ఈ విచిత్ర దృశ్యాన్ని గాల్లో ఎగిరే పక్షి గమనించింది. వెంటనే అది వచ్చి బెలూన్ను గుచ్చింది. టక్! బెలూన్ పగిలిపోయింది. పెద్ద శబ్దం చేసింది. బాం! అన్న శబ్దంతో రాకేష్, కుక్క, పిల్లి, ఎలుక అందరూ ఒకరిపై ఒకరు పడిపోయారు. అయ్యో అని అందరూ అరవడం మొదలుపెట్టారు. కానీ చివరకు అందరూ సేఫ్. మొత్తానికి సరదాగా ఉన్నా బెలూన్తో జాగ్రత్త.